హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. చూస్తున్నారా ఇది ఏంటి అనుకుంటున్నారా? సకినాలు చేస్తున్నానండి. పండగ ఇంకా చాలా రోజులు ఉంది కానీ నేను చేయాలనుకుంటున్నాను. ఒక ట్రిక్ కూడా మీకు చూపిస్తానండి, అది చూసి మీరు నేర్చుకుంటారనేసి చెప్తున్నా నేను. పాల కవర్ తీసుకోండి. మనం చేత్తోటి సకినాలు పోయాలంటే అందరికీ రావు. ఇది ఇలా చేసుకుంటే ఎవరైనా కానీ ట్రై చేయొచ్చు, వస్తాయండి. పాల కవర్ తీసుకోండి. పాల కవర్ తీసుకొని ఇప్పుడు ఇలా ఉంది కదా, నాలుగు మూలలు ఉంటుంది పాల కవరు. ఈ పైనుంచి ఈ మూల నుంచి సగం కట్ చేసుకోవాలి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి సగం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే ఇగో ఇలా అవుతుంది, ఇలా అవుతుంది. సేమ్ దానికి ఆపోజిట్లా మనం చిన్న హోల్ పెట్టుకోవాలి ఇక్కడ. ఇప్పుడు దీంట్లోకి మనము పిండి వేసుకోవాలన్నమాట. నేను పిండికి ఎలా కలిపానంటే, రాత్రి నానబోసుకున్నాను బియ్యం, పొద్దున మిల్లుకేసానండి. అన్ని వడబోసుకొని మిల్లుకేసుకొని ఆ పిండిలో కేజీకి పావు కేజీ నువ్వులు, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆవా ఓమా, తర్వాత ఉప్పు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. కేజీకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు కంపల్సరీగా పడుతుంది. ఇది మీరు ఈ లెక్కన మీరు ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు. తర్వాత తెచ్చుకొని ఇవన్నీ కలుపుకొని నీళ్ళు వేసి ఇలా పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ దీన్ని మనం దీంట్లో వేస్తాను. ఎలా వేస్తానో చూపిస్తా చూడండి. దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని పాలకూరను శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఈ పిండి వేసుకోవాలండి. కొంచెం ఇలా జారుగా ఉండాలి, మరీ జారుగా ఉండొద్దు. దీంట్లో వేసుకోవాలి. మీకు సకినాల పిండి ఎలా కలుపుకుంటారో తెలుసు కదా, ఆ విధంగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకుంటే మనకు కింద నుంచి ఇలా వస్తుంటుంది అనమాట. చూడండి, మీకు ఎంత లావు కావాలో దాన్ని బట్టి మనం హోల్ చేసుకోవాలి. నాది కొంచెం సన్నగా ఉంది ఇది హోలు, దీన్ని కొంచెం పెద్దగా చేస్తాను. చూడండి, దాని హోల్ను పెద్ద కట్ చేశాను, ఇంకా కూడా సన్నం వస్తుందండి. ఇలా చూసుకొని మనం ఎంత లావు కావాలనో దాన్ని బట్టి మనం చిన్నగా కట్ చేసుకుంటూ పోవాలి. ఒకేసారి కట్ చేస్తే కవర్ కూడా వేస్ట్ అవుతుంది. కట్ చేశానండి, చూడండి ఇప్పుడు బాగా వస్తుంది. ఈ లావు రావాలి, ఇలా ఉంటే బోల్గా వస్తాయి అన్నమాట సకినాలు. ఇప్పుడు ఎలా పోయాలనో చూపిస్తా చూడండి. ఇలా పోయాలి. మీకు ఎన్ని వరుసలు కావాలనో అన్ని వరుసలుగా వేసుకోండి. ఈ ట్రిక్ తోటి చేస్తే చాలా బాగా వస్తాయండి. నేను ఇంకోటి చూపిస్తా. సకినాలు కొంచెం లావుంటాయండి. అది కాలిన తర్వాత పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి, కొంచెం కాలిన తర్వాత సన్నబడతాయి. ఇలా రావాలండి. ఎంత ఈజీగా చేయొచ్చు మనము ఈ పాలకవరతోటి. ఎన్ని కేజీలైనా కానీ రెండు మూడు గంటలలో చేయొచ్చండి. నేను అన్నీ చేస్తాను, తర్వాత చూపిస్తా.
ఇలా రావాలండి. మనం తిప్పుకుంటుండాలి, ఈ చేత్తో ప్రెస్ చేసుకుంటూ చెయ్యి కూడా మూవ్ అవ్వాలి. డైనింగ్ టేబుల్ మీద వేసానండి. పాలకవర్తో చేస్తే చాలా తొందరగా అయిపోతుంది చూడండి. మొత్తం నింపేశాను. హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదండి ఇవి చేయడానికి. ఫస్ట్ ఇలా చేస్తామండి. స్టార్టింగ్లో గౌరమ్మని పెడతాం అనమాట. చూడండి, పిండితోటి గౌరమ్మని చేసి దాని చుట్టూ ఒక సకినం వేసిన తర్వాతనే మిగతా అన్నీ పోస్తాం అనమాట. సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కదా, ఇది దేవుడికి సంబంధించిందని భావించి ఇలా చేస్తారు. అమ్మ వాళ్ళు ఇలా చేస్తారు కాబట్టి నేను కూడా ఇలానే చేశాను. డైనింగ్ టేబుల్ నిండింది, ఇంకోటి చిన్న బెడ్ మీద కూడా వేశాను. మిగతాయి దీని మీద పోసానండి. చాలా తొందరగా అయిపోయింది. ఇప్పుడు ఇవి కొంచెం ఆరాలండి, క్లాత్ ఆరాలి. క్లాత్ ఆరిన తర్వాత ఇప్పుడు మనం ఇవి పోస్తే పచ్చి అయిపోతాయి క్లాత్ అంతా. తర్వాత అది ఆరిన తర్వాతనే మనం తీసి వేయించుకోవాలి నూనెలో. అప్పుడే కానీ మనకి కరకరలాడతాయి అన్నమాట. పచ్చిగా ఉన్నప్పుడు తీస్తే చాలా గట్టిగా వస్తాయి. చూడండి, ఇలా తీయాలి నెమ్మదిగా తీసుకొని ఇలా ప్లేట్ల మీదకి వేసుకోవాలండి. ఆరిపోతే మనకి ఈజీగా వస్తాయి అన్నమాట. చూడండి, క్లాత్ ఆరితే మనకి ఈ సకినాలు అనేది కూడా ఆరిపోతాయి, అప్పుడు ఈజీగా వస్తాయి. ఓకే, ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా నెమ్మదిగా నూనెలకు వేసుకోవాలండి. అలా విడుచుకున్నాక వెంటనే మనము అది గంటి కానీ పుల్ల కానీ ఏం పెట్టొద్దండి. అవి కొంచెం గట్టిగా అయినాక అప్పుడు మనం వాటిని కదపాలి. అప్పటిదాకా కదపొద్దు, కదిపితే మటుకు ఇరిగిపోతాయి. ఇప్పుడు చూడండి, కొంచెం రెండు నిమిషాలు అయింది కదా వేసినాక, ఇవన్నీ పైకి వస్తున్నాయి. ఇప్పుడు వీటిని మనం ఇలా తిరిగేసుకోవాలి ఒక్కొక్కటి. ఇలా పుల్ల వాడాలండి, జల్లిగంటలతో కాకుండా ఇలా పుల్ల వాడితే మనకి ఈజీగా ఉంటుంది. మనం దూరంగా ఉండి కూడా చేసుకోవచ్చు. నూనె పని కదా, జాగ్రత్త ఉండాలి కాబట్టి ఇలా అన్ని తిరిగేసుకోవాలండి. మంచి రంగు వచ్చే వరకు మనం దీన్ని ఆయిల్లో వేపుకోవాలి. చూడండి, ఇవి బా వేగితే బుడగలు రావండి, నార్మల్గా ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్లో వచ్చిన అన్ని బుడగలు రావు, అంటే అవి వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు వాటిని నెమ్మదిగా ఈ పుల్ల సాయంతో అన్నీ తీసుకోవాలండి. ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. నేను అవన్నీ తీసాను చూడండి, రంగు కూడా మంచి కలర్ వచ్చింది కదా, ఈ కలర్ రావాలన్నమాట. నేను తీస్తాను. చూసారా, పుల్ల మీదకి అన్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని జాలిబుట్టలో వేసుకోవాలండి. ఏమన్నా ఆయిల్ ఉన్నా కానీ కారిపోతుంది, అసలు పట్టుకోదు ఆయిల్. ఇవి ఇలా తీసుకొని వేసేసుకోవాలి అంతే. మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలి. బంద్ చేసి సకినాలు మొత్తం చేసేసానండి, అయిపోయినాయి. ఇప్పుడు వీటిని నేను డబ్బాల్లో సెట్ చేసేసుకోవాలి. ఒక్కసారి ఒక రెండు మూడు గంటలు శ్రమ పడితే ట్వంటీ డేస్ వరకు హాయిగా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ సకినాలు అయితే తెలంగాణ వాళ్ళకి చాలా ఇష్టం అండి. అసలు ఇష్టపడని వాళ్ళు ఎవరుండరు తెలంగాణలో, అంత బాగుంటాయి. ఇవి సైడ్కు ఏదన్నా కర్రీస్ పెట్టుకొని కూడా నంజుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది కంపల్సరీగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ వస్తుంది, ఆల్ను క్లిక్ చేస్తే నా వంటలన్నీ మీకు వచ్చేస్తాయండి. ఓకేనా? మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.